రాజధాని amaravati పునర్నిర్మాణ పనుల్ని మిషన్ మోడ్లో చేపట్టేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. సాంకేతిక అవాంతరాల అనంతరం ఇటీవలే టెండర్లను తెరిచిన ప్రభుత్వం వాటిని దక్కించుకున్న కాంట్రాక్ట్ ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ ఇంటెంట్ జారీ చేయనుంది. రేపు జరగబోయే కేబినెట్ సమావేశంలో ఈ పనులు చేపట్టేందుకు ఆమోదం ఇచ్చిన అనంతరం ఆయా కాంట్రాక్ట్ ఏజెన్సీలకు లెటర్ ఆఫ్ ఇంటెంట్లను జారీ చేయనున్నారు. 37,702 కోట్ల విలువైన టెండర్లను తెరిచిన ప్రభుత్వం ఆయా కాంట్రాక్ట్ సంస్థలకు ఎల్ఓఐని జారీ చేయనుంది. రాజధాని amaravatiలో నవనగరాల నిర్మాణాలను చేపట్టేందుకు ప్రధాని మోదీ కూడా రాష్ట్రానికి రానున్నారు. ఏప్రిల్ 15 లేదా 20న ప్రధాని మోదీ చేతుల మీదుగా నవనగరాల నిర్మాణం కోసం శంకుస్థాపన కార్యక్రమం చేపట్టే అవకాశం ఉంది. 2024 డిసెంబర్ 15వ నుంచి టెండర్ల ప్రక్రియను ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం పనుల్ని కూడా ఈ నెల 20 నుంచి ప్రారంభించనుంది. కేబినెట్ ఆమోదం అనంతరం ఆయా కాంట్రాక్ట్ సంస్థలకు వర్క్ ఆర్డర్లు జారీ చేయనున్నారు. రాజధానిలో దాదాపు 85% పూర్తయిన అఖిల భారత సర్వీసు అధికారుల నివాసాలకు సంబంధించిన మిగిలిన 15% పనులు, గేటెడ్ అధికారుల గృహ నిర్మాణాలు, ప్రీమియం రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ హ్యాపీనెస్ను కూడా పూర్తి చేసేందుకు నాగార్జున కన్స్ట్రక్షన్ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకుంది. గతంలో ఈ ప్రాజెక్టును చేపట్టిన షాపూర్జీ పలోంజీ సంస్థ మాత్రం ఈసారి టెండర్లు వేసేందుకు ముందుకు రాలేదు. నాన్ గెజిటెడ్ అధికారుల గృహ నిర్మాణ ప్రాజెక్టును ఎల్అండ్టీ సంస్థ దక్కించుకుంది. 1,872 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్టును 2 ప్యాకేజీలుగా విడగొట్టి అప్పగించారు. నిర్మాణాన్ని 9 నెలల్లోగా పూర్తి చేయాలని సిఆర్డీఏ గడువు విధించింది. రాజధాని ప్రాంతంలో చేపడుతున్న గృహ నిర్మాణ ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం గతంతో పోలిస్తే దాదాపు 1,132 కోట్ల రూపాయల మేర పెరిగింది. డిసెంబర్ 15 తర్వాత మొత్తం 73 పనులకు గాను 48,012 కోట్లతో సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలియజేసింది. ప్రస్తుతం తెరిచిన టెండర్ల మేరకు పనుల విలువ 37,702 కోట్లుగా తేలింది. ఏమైనా amaravati రాజధాని పరిధిలో తొలి దశలో మౌలికమైన సదుపాయాల కల్పన కోసం 64,721 కోట్లు ఖర్చు చేయనున్నారు.
రాజధాని amaravati పునర్నిర్మాణ పనుల్ని మిషన్ మోడ్లో చేపట్టేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్.
లక్ష్మి, రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారం కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటివరకు కూడా టెండర్స్ ని ఫైనలైజ్ చేయడం, అదేవిధంగా గతంలో టీడీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణం చేసినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటికి మద్రాస్ ఐఐటికి సంబంధించినటువంటి టీం విజిట్ చేయడం, రిపోర్ట్స్ కూడా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు నిర్మాణం చేపట్టినటువంటి భవనాల్ని తిరిగి వినియోగంలో తీసుకురావడానికి ప్రాతిపదికన పనులు చేపడుతున్నారు. అదేవిధంగా రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి వ్యవహారంలో నిధులకు సంబంధించినటువంటి సమస్య లేకుండా కేంద్ర ప్రభుత్వం నుంచి, ప్రభుత్వం నుంచి కూడా నిధులు వస్తున్నటువంటి నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో రాజధాని రూపురేఖలు మార్చే విధంగా కూటమి ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తుంది. అందులో భాగంగానే నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం దృష్టి సారించింది. సో అటు హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించి, ఇటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి యంత్రాంగం, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సలహాలు సూచనలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు, హెచ్ఓడికి సంబంధించి అదేవిధంగా ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఉన్నటువంటి టీమ్స్ కూడా ఇప్పటికే పనిచేస్తున్నాయి. సో అందులో భాగంగానే రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి అంశం పైన రెవెన్యూ, ఇటు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి యంత్రాంగం కూడా దృష్టి పెట్టింది. సో ఇప్పుడు ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి పనులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసింది.
ఓకే,
రాబోయేటువంటి రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో 3 ఏళ్ల కాలంలో, ఎందుకంటే మళ్ళీ 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు వచ్చేటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే సంవత్సరం పూర్తి అయిపోయింది. మరో 4 ఏళ్లలో ఎన్నికలు కూడా వచ్చేటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి నేపథ్యంలో మరో రాబోయేటువంటి 3 ఏళ్లలో ఎట్టి పరిస్థితుల్లో రాజధానికి సంబంధించినటువంటి రూపురేఖలు మార్చే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగానే.
రైట్.